శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్థపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము ఏబదిఆఱవ సర్గము. విశ్వామిత్రుడు ప్రయోగించిన అస్త్రములను అన్నింటినీ వసిష్ఠుడు వమ్ముగావించుట. ఏవముక్తో వసిష్ఠేన విశ్వామిత్రో మహాబలః ఆగ్నేయమస్త్రముత్క్షిప్య తిష్ఠ తిష్ఠేతి చాబ్రవీత్. ఇట్లు పలికిన వసిష్ఠునితో బలశాలి అయిన విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రమును సంధించి నిలువుము నిలువుము అని హెచ్చరించెను. బ్రహ్మదండం సముత్క్షిప్య కాలదండమివాపరం.
వసిష్ఠో Bhagavan క్రోధాత్ ఇదం వచనమబ్రవీత్. అప్పుడు పూజ్యుడైన వసిష్ఠుడు మరి యొక్క యమదండమా ఎనునట్లున్న తన బ్రహ్మదండమును పైకెత్తి కోపముతో హుంకరించుచు ఇట్లు నుడివెను. క్షత్రబంధో స్థితో అస్మ్యేష యద్బలం తద్విదర్శయ నాశయామ్యద్య తే దర్పం శస్త్రస్య తవ గాధిజ. క్వచ తే క్షత్రియబలం క్వచ బ్రహ్మబలం మహత్ పశ్య బ్రహ్మబలం దివ్యం మమ క్షత్రియ పాంసన. ఓ క్షత్రియాధమా గాధిపుత్ర, ఇదిగో ఇక్కడనే ఉన్నాను. నీ బలమెంతటిదో చూపుము. నీ శస్త్రగర్వమును ఇప్పుడే అణచెదను. ఓ దుష్ట క్షత్రియ, బ్రహ్మబలము ముందు క్షత్రియ బలమెంత? దివ్యమైన నా బ్రహ్మబలమును చూడుము. తస్యాస్త్రం గాధిపుత్రస్య ఘోరమాగ్నేయముద్యతం బ్రహ్మదండేన తచ్చాంతం అగ్నేర్వేగ ఇవాంభస. వారుణం చైవ రౌద్రం చ ఐంద్రం పాశుపతం తథా ఐషీకం చాపి చిక్షేప కుపితో గాధినందనః. విశ్వామిత్రుడు ప్రయోగించిన ఘోరమైన ఆ ఆగ్నేయాస్త్రమును నీటి దెబ్బకు నిప్పువలే వశిష్ఠుని బ్రహ్మదండ ప్రభావమున నిస్తేజమయ్యెను. అందులకు కుపితుడైన విశ్వామిత్రుడు క్రమముగా వారుణాస్త్రమును, రౌద్రాస్త్రమును, ఐంద్రాస్త్రమును, పాశుపతమును, ఇషీకాస్త్రమును ప్రయోగించెను. మానవం మోహనం చేవ గాంధర్వం స్వాపనం తథా జృంభనం మాదనం చైవ సంతాపన విలాపనే శోషణం దారణం చైవ వజ్రమస్త్రం సుదుర్జయం బ్రహ్మపాశం కాలపాశం వారుణం పాశమేవ చ పైనాకాస్త్రం చ దైతం శుష్కార్ద్రే అసనీ ఉభే దండాస్త్రమధ పైశాచం క్రౌంచమస్త్రం తథైవ చ ధర్మచక్రం కాలచక్రం విష్ణుచక్రం తథైవ చ వాయవ్యం మదనం చైవ అస్త్రం హయశిరస్తదా శక్తిద్వయం చ చిక్షేప కంకాళం ముసలం తథా వైద్యాధరం మహాస్త్రం చ కాలాస్త్రమధదారుణం త్రిశూలమస్త్రం ఘోరం చ కాపాలమధకంకణం ఏతాన్యస్త్రాని చిక్షేప సర్వాణి రఘునందన. వసిష్ఠే జపతాం శ్రేష్ఠే తతద్భుతమివాభవత్ తాని సర్వాణి దండేన గ్రసతే బ్రహ్మణస్సుత తేషు శాంతేషు బ్రహ్మాస్త్రం క్షిప్తవాన్ గాధినందనః.
ఓ రామ, ఇంకను అతడు మానవము, మోహనము, గాంధర్వము, స్వాపనము, జృంభణము, మాదనము, సంతాపము, విలాపనము, శోషణము, దారణము, అజేయమైన వజ్రాస్త్రము, బ్రహ్మపాశము, కాలపాశము, వరుణపాశము, పైనాకము, దయితము, శుష్కాశని, ఆర్ద్రాశని, దండము, పైశాచము, క్రౌంచము అను అస్త్రములను, ధర్మచక్రమును, కాలచక్రమును, విష్ణుచక్రమును, వాయువ్యము, మథనము, హయశిరము అను అస్త్రములను ప్రయోగించెను. ఇంకను కంకాళము, ముసలము అను శక్తిద్వయమును, వైద్యాధర మహాస్త్రమును, దారుణమైన కాలాస్త్రమును, ఘోరమైన త్రిశూలాస్త్రమును, కాపాలము, కంకణము మొదలగు సర్వాస్త్రములను జపనిష్ఠాగరిష్ఠుడైన వశిష్ఠ మహర్షిపై ప్రయోగించెను. బ్రహ్మపుత్రుడైన వశిష్ఠ మహాముని యొక్క దండము ఆ అస్త్రములను అన్నింటినీ అద్భుతావహముగా కబళించి వేసెను. ఆ అస్త్రములన్నీను వమ్మైపోగా అప్పుడు విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్రమును ప్రయోగించెను. తదస్త్రముద్యతం దృష్ట్వా దేవాసాగ్నిః పురోగమాః దేవర్షయశ్చ సంభ్రాంతాః గంధర్వాః సమహోరగాః త్రైలోక్యమాసీత్ సంత్రస్తం బ్రహ్మాస్త్రే సముదీరితే తదప్యస్త్రం మహాఘోరం బ్రాహ్మం బ్రాహ్మేణ తేజసా వశిష్ఠో గ్రసతే సర్వం బ్రహ్మదండేన రాఘవ. ఆ బ్రహ్మాస్త్ర విజృంభణమును చూచి అగ్ని మొదలగు దేవతలు, దేవర్షులు, గంధర్వులు, నాగులు మొదలగు వారు భయభ్రాంతులైరి. ఇంకను ముల్లోకములను మిక్కిలి భయముతో వణికిపోయెను. ఓ రాఘవ, వశిష్ఠ మహర్షి తన బ్రహ్మతేజ ప్రభావమున మిక్కిలి భయంకరమైన ఆ బ్రహ్మాస్త్రమును కూడా బ్రహ్మదండముచే నిర్వీర్యమొనర్చెను. బ్రహ్మాస్త్రం గ్రసమానస్య వశిష్ఠస్య మహాత్మనః త్రైలోక్య మోహనం రౌద్రం రూపమాసీత్ సుదారుణం. రోమకూపేషు సర్వేషు వశిష్ఠస్య మహాత్మనః మారీచ్య ఇవ నిష్పేతుః అగ్నేర్ధూమాకులార్చిషః ప్రాజ్వలద్బ్రహ్మదండశ్చ వశిష్ఠస్య కరోద్యతః విధూమ ఇవ కాలాగ్నిః యమదండ ఇవాపరః. బ్రహ్మాస్త్రమును కబళించుచున్న మహాత్ముడైన వశిష్ఠుని రౌద్ర రూపము చూడసఖ్యముగానిదై స్మరించినంత మాత్రమున భయమును గొల్పునదై ముల్లోకములను మూర్ఛిల్లజేయుచుండెను. మహానుభావుడైన వశిష్ఠుని యొక్క రోమకూపముల నుండి పొగతో నిండిన జ్వాలలు గల అగ్నికిరణములు బహిర్గతములగుచున్నట్లుండెను. వశిష్ఠుడు చేతబట్టిన బ్రహ్మదండము పొగలేని ప్రళయాగ్ని వలెను మరి యొక్క యమదండము రీతిగాను ప్రజ్వరిల్లెను.
తతోస్తువన్ మునిగణ వసిష్ఠం జపతాం వరం అమోఘం తే బలం బ్రహ్మన్ తేజో ధారయ తేజస నిగృహీతస్త్వయా బ్రహ్మన్ విశ్వామిత్రో మహాతపాః ప్రసీద జపతాం శ్రేష్ఠ లోకాస్సంతు గతవ్యధాః. అనంతరము తపోధనుడైన వశిష్ఠుని స్తుతించుచు మునీశ్వరులు ఇట్లు పలికిరి: ఓ బ్రహ్మర్షి, నీ తపోబలము, నీ బలము అమోఘము. నీ మహిమతో ఈ బ్రహ్మాస్త్రమును ఉపశమింపజేయము. ఓ పూజ్యుడా, మహాతపస్శాలైన విశ్వామిత్రుని నిగ్రహించితివి. ఓ జపశ్రేష్ఠ, శాంతింపుము, ప్రసన్నుడవు అగుము, లోకముల బాధలను తొలగింపుము. ఏవముక్తో మహాతేజాః శమం చక్రే మహాతపాః విశ్వామిత్రోపి నికృతో వినిశ్వస్యేదమబ్రవీత్. దిగ్బలం క్షత్రియబలం బ్రహ్మతేజో బలం బలం ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాణి హతాని మే తదేతత్ సమవేక్ష్యాహం ప్రసన్నేంద్రియమానసః తపో మహత్ సమాస్తాస్యే యద్వై బ్రహ్మత్వ కారణం. మునులు ఇట్లు వేడుకొనగా మహాతపస్వియు తేజశాలియు అయిన వశిష్ఠుడు ప్రశాంత చిత్తుడాయను. వశిష్ఠుని చేతిలో ఓటమి పాలైన విశ్వామిత్రుడు నిట్టూర్చుచు ఇట్లు పలికెను: ఛీ, క్షత్రియ బలము కూడా ఒక బలమా? బ్రహ్మతేజో బలమే నిజమైన బలము. ఒకే ఒక్క బ్రహ్మదండము నా అస్త్రములను అన్నింటినీ వమ్ముగావించినది. ఇప్పుడు నాకు నిజమైన బలమేదో తేట తెల్లమైనది. బ్రహ్మత్వమును పొందుటకై, బ్రహ్మర్షి నగుటకై క్షత్రియ రోషమును పరిత్యజించి మనస్సును ఇంద్రియములను నిగ్రహించి తీవ్రముగా తపస్సును చేసెదను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీక్యే ఆదికావ్యే బాలకాండే 56 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 56వ సర్గము సమాప్తము.